Hi guys, welcome to my channel Capturing Wings. చూడండి, ఇవాళ తొలి ఏకాదశి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీశైలంలో తొలి ఏకాదశి గురించి పూజలు అయితే జరుగుతున్నాయి. సేవకు వెళ్ళిన భక్తులు చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు మనకు అక్కడ దర్శనం అవ్వడమే కష్టము. వాళ్ళు సేవకెళ్ళిన వాళ్లకు దర్శనం అవుతుంది. అందుకే వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే తొలి ఏకాదశి రోజు సేవలో పాల్గొని ఉంటారని నేనైతే నమ్ముతున్నాను. చూడండి గైస్, మనకు శ్రీశైలంలో సేవ చేసుకోవడం అంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. శ్రీశైలంలో సేవ దొరకడం మనకు కష్టమేం కాదు. సేవ చేసుకోవడానికి వెళ్ళాలని మన మనసుకు అనిపించాలి. దేవుడిని శ్రీశైల మల్లికార్జున స్వామి మనని చూడాలనుకుంటే కూడా మనని పిలుచుకుంటారు, అక్కడికి రప్పించుకుంటారు. మనం సేవ చేసుకోవడానికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళైతే సేవ చేసుకోవడానికి వెళ్ళొచ్చు. అక్కడ సేవ అయితే ఐదు రోజులు ఉంటుంది, ఏడు రోజులు ఉంటుంది, పది రోజులు కూడా చేసుకోవచ్చు మనకు ఓపిక ఉంటే. ఎన్ని రోజులు, పది రోజుల వరకు అయితే చేసుకోవచ్చు. మళ్ళీ అట్లా ఇట్లా అని పద్ధతులు అయితే ఏం లేవు. మళ్ళీ మనము వన్ మంత్కి మళ్ళీ వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళొచ్చు. ఒకసారి సేవ చేసుకొని వచ్చిన తర్వాత తిరుమలలో మూడు నెలల వరకు మళ్ళీ అలా లేదు, కానీ ఇక్కడ అలా లేదు. ఇక్కడ మళ్ళీ నెల తర్వాత అయినా మనము సేవకు బుక్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇప్పుడు తొలి ఏకాదశి కదా, అక్కడ పూజలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సేవకు వెళ్ళిన వాళ్ళు పూజలు అయితే చేసుకుంటున్నారు. మీరు కూడా ఎవరైనా సేవకు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామికి సేవ చేసుకోవడం అంటే మనకు ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. మనకు ఏదో ఒక రూపంలో అది సేవ చేసుకునే అదృష్టం ఉంటేనే మనం సేవకైతే వెళ్తాము. ఏ దేవుడికైనా సేవ చేసుకోవాలంటే మనకు అదృష్టం ఉండాలి ఫస్ట్. చాలామందికి వెళ్ళాలని ఉంటుంది, ఓపిక ఉండదు చేసుకోవడానికి. కానీ మనము ఓపిక ఉన్నప్పుడే సేవ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎక్కడ ఏ దేవుడి దగ్గర అయినా మనకు ఓపిక ఉన్నప్పుడే చేసుకుంటాం సేవ. ఆ తర్వాత మనకు నిలబడడానికి అక్కడ ఓపిక లేనప్పుడు మనం సేవ చేసుకోవడానికైతే వెళ్ళలేము. మనం సేవ చేసుకునేది అక్కడ మొత్తం నిలబడే ఉండాలి కాబట్టి వాళ్ళు ఫోర్ అవర్స్ ఇచ్చినా కానీ, ఫైవ్ అవర్స్ ఇచ్చినా, సెవెన్ అవర్స్ ఇచ్చినా కానీ మనకు సేవకి టైం మనం నిలబడి సేవ చేసుకోవాలి. అక్కడ కూర్చోవడానికైతే ఉండదు. మళ్ళీ నాకు ఓపిక లేదు, నేను మధ్యలో నుండి వెళ్ళిపోతా అనేది కూడా ఉండదు. అందుకే సేవ చేసుకునాలి అనుకున్న వాళ్ళైతే తొందరగా మనకు ఓపిక ఉన్నప్పుడే, ఈ రోజుల్లో మనకు ఏజ్ అయిపోయిందంటే అసలు ఏది ఓపిక ఉండలేదు కాబట్టి ఈ రోజుల్లో మనము ఎంత తొందరగా సేవకు ప్లాన్ చేసుకుంటే అంత మంచిది. దేవుడికి సేవ చేయడం మన అదృష్టం. మరి శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామికి సేవ చేసుకోవడం అయితే చాలా అదృష్టం. ఆ అదృష్టాన్ని మనం మిస్ చేసుకోవద్దు. చూడండి గైస్, మీకు నెలకొకసారైనా సేవ చేసుకోవడానికి వీలు ఉంటుంది. కానీ మనం నెలకొకసారి సేవ చేసుకోవడానికి వెళ్ళడం కుదరదు. కాబట్టి ఓన్లీ మనము మన జీవితంలో ఒక్కసారైనా రెండుసార్లు అయినా సేవ చేసుకోవాలని అయితే నా మనసుకు నేనైతే అనుకుంటున్నాను. ఎవరి విషయం ఏంటో నాకు తెలియదు, కానీ సేవ చేసుకోవడం మన అదృష్టం. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళిన సేవా భక్తులు ఎలా పూజ చేస్తున్నారు, ఎలా భజనలు చేస్తున్నారు అనేది అయితే చూద్దాం. అక్కడికి మనం సేవకి వెళ్తే మనకు ఎంత మనశ్శాంతిగా ఉంటుందో. ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి సేవలో మునిగిపోతే మనము మనకు అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మనమైతే అది.
నిత్య నిర్మల గోవింద,
నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, హిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
పార్వతీ పతయే హర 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 మహాదేవ, శివ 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 సదా శివ, శివ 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 సదా శివ, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున, భ్రమరాంబ ప్రియ సదా శివ భ్రమరాంబ ప్రియ మనోహర హర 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 మహాదేవ హర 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 మహాదేవ. శివ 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 సదా శివ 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 సదా శివ. కైలాసవాస సాంబ సదా శివ. కైలాసవాస సాంబ సదా శివ. కైలాసవాస సాంబ సదా శివ. కైలాస ఎక్కడ చూసినా నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. కొండల్లోన కోనల్లోన నీవే మల్లన్న. కొండల్లోన కోనల్లోన నీవే మల్లన్న. వాగుల్లోన వంకల్లోన నీవే మల్లన్న. వాగుల్లోన వంకల్లోన నీవే మల్లన్న. గడగడగారే మలేరులో నీవే మల్లన్న. గడగడగారే మలేరులో నీవే మల్లన్న. పక్కపక్కలోనే పసిపాపల్లో నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. డమడమడమ డమరుకంలో నీవే మల్లన్న. గనగన గుడి గంటల్లో నీవే మల్లన్న. నీవే మల్లన్న. గనగన గుడి గంటల్లో నీవే మల్లన్న. అభిషేక పాలల్లో నీవే మల్లన్న. అభిషేకాల పాలల్లో నీవే మల్లన్న. పాలనిచ్చే గోవుల్లోన నీవే మల్లన్న. పాలనిచ్చే గోవుల్లోన నీవే మల్లన్న. పాలనిచ్చే గోవుల్లోన నీవే మల్లన్న. పాలనిచ్చే గోవుల్లోన నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న. శ్రీశైలంతో.
వచ్చింది. పుట్టిద్ది.
హాయ్ శ్రీనివాస్ గారు, పంచాక్షరి చెప్పలేదు మీరు. పంచాక్షరి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కోరావయ్యా సదాశివ మా సేవలందుకోరావయ్యా. కేదారేశ్వర నిలయ కేదారేశ్వర నిలయ కోర్కెలు తీర్చే స్వామి, కోరికలు తీర్చే స్వామి, వరాలనిచ్చే తండ్రి, వరాలనిచ్చే తండ్రి, కైలాసవాస ఈశా, కైలాసవాస ఈశా, పరమేశ నీ పాదదాసులమ్మేమయ్యా, పరమేశ నీ పాదదాసులం మేమయ్యా, నటరాజాను కరుణ చూపరావేమయ్యా, నటరాజాను కరుణ చూపరావేమయ్యా. గణ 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 గంటల శబ్దం, గణ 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 గంటల శబ్దం, డమ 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 డమరుకనాదం, డమ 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 డమరుకనాదం, పరమేశ మా పూజలందుకోరావయ్యా, పరమేశ మా పూజలందుకోరావయ్యా, సదాశివ మా సేవలందుకోరావయ్యా, సదాశివ మా సేవలందుకోరావయ్యా. శివమాలలను వేసి, శివమాలలను వేసి, చక్కగా పూజలు చేసి, చక్కగా పూజలు చేసి, నిన్నే వేడితిమయ్యా, నిన్నే వేడితిమయ్యా, నీ శరణు కోరినామయ్యా, నీ శరణు కోరినామయ్యా, పరమేశ కలియుగ దైవం నీవయ్యా, పరమేశ కలియుగ దైవం నీవయ్యా, సదాశివ జగన్నాథుడవు నీవయ్యా, సదాశివ జగన్నాథ శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం దేవగణార్చితసేవితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దక్షసుయజ్ఞవినాశక విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ హరి ఓం విఠల హరి ఓం విఠల హరి ఓం విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ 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 విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ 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 జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ హరి ఓం విఠల హరి ఓం విఠల భక్త తుకారం విఠల భక్త తుకారం విఠల నామదేవ విఠల నామదేవ విఠల భక్త తుకారం విఠల భక్త తుకారం విఠల నామదేవ విఠల నామదేవ విఠల గోరనాథ విఠల గోరనాథ విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ హరి ఓం విఠల హరి ఓం విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ రాధాకృష్ణ పాండురంగ రాధాకృష్ణ పాండురంగ రాధాలోల పాండురంగ రాధాలోల పాండురంగ రుక్మిణీనాథ పాండురంగ రుక్మిణీనాథ పాండురంగ.
ఓంకారంబుతో ప్రణవనాదంబుతో ఓంకారంబుతో ప్రణవనాదంబుతో నీ పూజ చేస్తాము శంకరా, నీ పూజ చేస్తాము శంకరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా. గోవు క్షీరాలతో శుద్ధోదకంబుతో, గోవు క్షీరాలతో శుద్ధోదకంబుతో, గోవు క్షీరాలతో శుద్ధోదకంబుతో, గోవు క్షీరాలతో శుద్ధోదకంబుతో, సప్తనదులు నీ పూజకు తరలి తరలి వస్తున్నవి, సప్తనదులు నీ పూజకు తరలి తరలి వస్తున్నవి, సప్తనదులు నీ పూజకు తరలి తరలి వస్తున్నవి, సప్తనదులు నీ పూజకు తరలి తరలి వస్తున్నవి. నీ పూజ చేస్తాము శంకరా, నీ పూజ చేస్తాము శంకరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా. అందమైన నీ నోముకు శ్రీగంధము అలరించి,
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 తులసి మల్లెలతో నిన్ను అలరించి,
తులసి మల్లెలతో నిన్ను అలరించి,
తులసి మల్లెలతో నిన్ను అలరించి,
తులసి మల్లెలతో నిన్ను అలరించి,
నీ పూజ చేస్తాము శంకరా,
నీ పూజ చేస్తాము శంకరా,
మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా, మా బాధలన్నీ పాపరావ ఈశ్వరా.
చూశారు కదా గాయస్, అక్కడ పూజలు ఎలా చేస్తారు, భజనలు ఎలా చేస్తారు, ఎలా ఉంటుంది అనేది అయితే అక్కడ నేనైతే అంతా చూపించలేకపోయాను. కానీ చూడండి గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.